షోడశోపచారాలు అంటే పూజలోని ఇవన్నీ ఉంటాయి అన్నమాట. షోడశోపచారాలు అంటారు కదా, అవి ఒకసారి చూద్దాం. ఏంటంటే ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, ఆచమనీయం, అభిషేకం, ప్రదక్షిణం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నమస్కారం. నమస్కారం. ఇవన్నిటికీ షోడశోపచారాలు అంటారు. మనం పూజలు చేసినప్పుడు షోడశోపచార పూజలు చేస్తుంటాం కదా, అవి ఇవి. షోడశోపచారాలు అంటే ఇన్ని ఉంటాయి అన్నమాట. ఇది నచ్చితే లైక్ చేయండి. షోడశోపచారాలు: ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, ఆచమనీయం, అభిషేకం, ప్రదక్షిణం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నమస్కారం. ఇవన్నీ పూజలో వాడతారు. షోడశోపచార పూజ అంటారు కదా, ఇవి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.